ఈరోజు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు, మన ప్రీతం నాయకులు, అలాగే గుడివాడ ఫ్లైఓవర్ ప్రదాత, మన గుడివాడ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించే మన ఫ్లైఓవర్ తెచ్చిన మహానాయకుడు శ్రీ వల్లభనేని బాలశౌరి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గుడివాడ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజున ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ కొత్త మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో ఘనంగా జరిగినాయి. అలాగే ఈరోజు కార్యక్రమానికి మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటం వల్ల విజయవాడ వెళ్ళటం మూలంగా రాలేకపోయారు. అలాగే వారి ప్రతినిధిగా శ్రీ మన తులసిబాబు గారు ఈ రోజున కార్యక్రమానికి రావటం, అలాగే తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు దింట్యాల రాంబాబు గారు, అలాగే డోయి శివాజీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా రావడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ రోజున మనం చూస్తే కనుక గుడివాడ అభివృద్ధి జరుగుతుందంటే కనుక మన వల్లభనేని బాలశౌరి గారి కృషి చాలా ఉందని చెప్పి మనందరం కూడా గర్వపడే విధంగా ఆయన పనిచేస్తున్నారు. అనేక విధాలుగా ఏడు నియోజకవర్గాల అభివృద్ధికి ఆయన కృషి చేస్తున్నారు. ఆయన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఈ రోజున జనసేన పార్టీ తరఫున ఆయన కృషి అమోఘమని చెప్పాలి. ఎందుకంటే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ఢిల్లీలో ఉండి ముఖ్యంగా ప్రధానమంత్రి గారితోనూ అలాగే నితిన్ గడ్కరీ గారితోనూ చర్చించి అనేక విధాలుగా ఈ రోజున అభివృద్ధి కృషి చేస్తున్నారు. అలాగే మన గుడివాడ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిలో కానీ, అలాగే పట్టణ రోడ్ల విషయంలో కానీ అనేక విషయాల్లో ఆయన సహకరిస్తూ మన వెనిగండ్ల రాము గారిని ఆయన ఎంతో సహకరించుకుంటూ గుడివాడ అభివృద్ధి కృషి చేస్తున్నారు. కాబట్టి మన ఏదైతే వల్లభనేని బాలశౌరి గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ రోజున అందరి తరపున ఆయనకి అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.